ఎమ్మెల్సీ ఎలక్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనస్సే ఉంటుంది ఫ్రమ్ the బిగినింగ్.
హ్మ్.
ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీలో ఏంటంటే, టీచర్ అంటే ఇన్ని సంవత్సరాల పాటు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసి ఉండాలా, గవర్నమెంట్ సంస్థల్లో అయినా టీచర్గా పనిచేసి ఉండాలి.
హ్మ్.
ఇది ఆ సదరు టీచర్ గారు ఆ సర్టిఫికెట్ సంపాదించాలి. అంటే ఇదివరకు ఏం జరిగేదంటే ఒక టీచర్లకు సంబంధించినటువంటి యూనియన్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరైనా పోటీ పడేటప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ప్రైవేట్ సంస్థల దగ్గరికి వాళ్ళ వాళ్ళ కమ్యూనిస్ట్ నాయకులు కార్యకర్తలు ఉంటారు కదా ఆ ఏరియాలో, అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ ఆ సర్టిఫికెట్ ఇప్పించి, వాళ్ళు ఈ ఏడాదే జాయిన్ అయినా సరే 5 ఏళ్ల నుండి చేస్తున్నట్టుగా సర్టిఫికెట్ ఇప్పించి వాళ్ళకి అట్లాంటి ఓటు హక్కు లభించేటట్టు వాళ్ళు చూసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అదొక హోంవర్క్ లాగా చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ విధంగా టీచర్ల విషయంలో ఎప్పుడూ కూడా వామపక్షాలే గెలిచినాయి.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఇంకొక పార్టీ ఛాయిసే లేదు అసలు.
హ్మ్.
కాంగ్రెస్, తెలుగుదేశము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు అట్లాంటి ప్రయత్నం చేయలేదు.
హ్మ్.
ఎంతమంది ఓట్లు ఉన్నారు ఏంటి ఇదంతా కూడా.
హ్మ్.
అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కూడా ఏం జరుగుతుంది సాధారణంగా, ఇప్పుడు నేను గ్రాడ్యుయేట్, మీరు గ్రాడ్యుయేటే, నాకు తెలిసి మీరు ఓటు తీసుకున్నట్లేరు, నేను ఓటు తీసుకున్నట్లేను.
హ్మ్. హ్మ్. అవును. నేను తీసుకోలేదు.
ఎందుకంటే అది తీసుకోవాలి, అప్లై చేయాలా, దానికి మళ్ళీ కాగితాలన్నీ పంపించాలా, మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి మనకి వెరిఫికేషన్ కోసం వస్తారు.
హ్మ్. అవును.
అదేదో పాస్పోర్ట్ వెరిఫికేషన్ టైప్లో ఉంటుంది.
అవును. అవును.
మన పేరుతో ఉన్నప్పుడు మనము అప్లై చేసినప్పుడు మన డిగ్రీ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేసేస్తాం, ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
హ్మ్.
మళ్ళీ దానికి
అవును.